హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మలుపులోని మాధుర్యం. రచన రావినూతల సువర్నాకన్నన్ గారు. మలుపులోని మాధుర్యం ఎనిమిదవ భాగం. ఉదయం ఐదు గంటల్ని సూచిస్తుంది హాల్లోని గడియారం. బద్ధకంగా లేచి ఒళ్ళు విరుచుకుంటున్న లలిత కింది నుంచి ఏదో గొడవగా మాటలు వినిపించటంతో త్రుళ్ళిపడి కంగారుగా మెట్ల దగ్గరకు వచ్చింది. ఇంట్లోని మెంబర్స్ అంతా హాల్లోనే ఉన్నారు. తననే పట్టి పట్టి చూస్తున్నారు. ఏమిటి, ఏం జరిగింది? కంగారుగా అడిగింది. ఏం లేదు, దొంగతనం జరిగింది అంతే, కాస్త వ్యంగ్యంగా అన్నాడు ప్రభు. దొంగతనమా? ఉలిక్కిపడింది లలిత. అవును, గదిలోని బీరువా తలుపు బార్లా తీసింది. ఏం పోయింది? బీరువాలో దాచిన రవ్వల నెక్లెస్ కనిపించటం లేదమ్మా, మెల్లగా అన్నాడు రామనాథం. అంటే ఆ రోజు మీరు నాకు చూపించిన నెక్లెసేనా రవిబాబు? ఆదుర్దాగా అడిగింది. అవును అన్నట్టు తల ఊపాడు. ఎక్కడ పెట్టారు? బీరువాలో, మరింత వ్యంగ్యంగా అన్నాడు ప్రభు. అయితే ఎక్కడికి పోతుంది? సరిగ్గా చూడండి, ఒక్కోసారి కంగారులో మనకి ఎదురుగా ఉన్న వస్తువు కూడా కనిపించదు అంది లలిత. అన్నీ వెతికాం, లోగొంతుకతో అన్నాడు రామనాథం. నో, అది పోదు, మళ్ళీ ఒకసారి చూడండి, గబగబా దిగొచ్చి అంది లలిత. అది చేరవలసిన చోటికి ఎప్పుడో చేరిపోయింది. ఇప్పుడు వెతికినా శ్రమ తప్ప ఫలితం ఉండదు, సీరియస్గా అన్నాడు ప్రభు. ఏం, ఎవరైనా పరాయి వాళ్ళొచ్చారా? నో. మరి? అదెవరు తీశారో తెలుసు కనుక. తెలుసా? ఎవరు? ఆశ్చర్యంగా అంది లలిత. ఇక్కడ ఇంతవరకు ఒక్క చిన్న దొంగతనం కూడా జరగలేదు. అయితే ఇప్పుడు జరిగింది. అది బీరువాలో పెట్టిన నగ. బీరువా తలుపులు తీస్తున్నప్పుడే అనుకున్నాను. మీరేమంటున్నారో నాకు అర్థం కావటం లేదు అంది లలిత అయోమయంగా. అర్థం కావడానికి ఏముంది, ఇక్కడి వాళ్ళంతా ఎంతో నమ్మకస్తులు, అయినా నగపోయింది అదోలా అన్నాడు ప్రభు. లలితకి అతని మాటలు చిరాకు కలిగించాయి. ఎవరు తీసారో తెలిసినప్పుడు ఈ గొడవెందుకు అని మనసులో విసుక్కుంటూనే రామనాథంతో, సార్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అంది. వద్దమ్మా, పోయిన వస్తువు దొరకటం అటుంచి కనిపించిన వాళ్ళందరినీ అనుమానించి ప్రశ్నలతో చంపుతారు అన్నాడాయన బాధగా. ఆయనకి నగపోయిందని బాధ లేదు గాని అది శాంతికిష్టమైన నగ అని బాధగా ఉంది. అయితే ఏం చేద్దాం అంది లలిత. అమాయకంగా ఉన్న ఆమె మొహం చూస్తుంటే రవికి ఆమెను అనుమానించటానికి మనసొప్పటం లేదు. కానీ ప్రభు ఓ రాత్రివేళ ఆ గదిలోంచి రావడం చూశానంటున్నాడు. ఏమిటో అంతా అయోమయంగా ఉంది అనుకున్నాడు. అయితే నగపోయినట్టేనా? స్వగతంగా అన్నాడు రామనాథం. పోక ఇంకా దొరుకుతుందనే అనుకుంటున్నావా మావయ్య? హేళనగా లలితకేసి చూస్తూ అన్నాడు ప్రభు. అతని అనుమానం అర్థం చేసుకున్న లలిత నిర్ఘాంతపోయింది. తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, మీకు తెలుసన్నారుగా, ఎవరు తీశారో చెప్పరాదు సీరియస్గా అంది. ఇంకెవరు, మీరే మీరే తీశారా నెక్లెస్ గట్టిగా అన్నాడు ప్రభు.
మిస్టర్ ప్రభు దిక్కులు పెక్కటిల్లేలా అరిచింది లలిత. ఎందుకలా అరుస్తారు? మీకు తప్ప దాన్ని తీయగల అవకాశం ఎవరికీ లేదు. అయినా అది మీ తప్పు కాదు. ముక్కు మొహం తెలియని మిమ్మల్ని ఇంత నెత్తికెక్కించుకుంటున్నాడు చూడండి మా మామయ్య, ఆయింది తప్పు వికటంగా నవ్వుతూ అన్న ప్రభుని చంపేద్దామన్నంత కోపం వచ్చింది లలితకి. అయినా దాన్ని తొక్కిపట్టి, నా గదిలో చూసుకోండి, నా పెట్టె వెతుక్కోండి అంది గంభీరంగా. మీ గదిలోనా, మీ పెట్టెలోనా? పగలబడి నవ్వాడు ప్రభు. ప్రభు, అవునండి, దొంగిలించిన నగ అలా దాస్తారా? ఎక్కడో రహస్య స్థలంలో దాచుండాలి. మిస్టర్ రవి, మీ అభిప్రాయము ఇదేనా? తీక్షణంగా అంది లలిత. రవి మాట్లాడలేదు. వెంటనే రామనాథం కేసి చూసింది. ఆయన మాట్లాడలేదు. తల వంచుకొని నిలుచున్నాడు. చాలా, ఇంకా నోరు విప్పి చెప్పాలా? వ్యంగ్యంగా అన్నాడు ప్రభు. లలిత మొహం పాలిపోయింది. నేను నేను నిజంగా నెక్లెస్ తీయలేదు, దాదాపు ఏడుస్తున్నట్టు అంది. మళ్ళీ నవ్వాడు ప్రభు. అసలు తమరిక్కడికి చేరింది డబ్బు కోసం కాదు. మొదట్లో జాలి నటించి మావయ్యని బుట్టలో వేశావు. ఆగు ప్రభు, ఏమిటా మాటలు? రామనాథం వారించబోయాడు కంగారుగా. నువ్వుండు మావయ్య, నీకేం తెలియదు. అసలు ఈమె సామాన్యురాలు కాదు. ఎలాగో నీ దగ్గర చేరి కబుర్లు చెప్పి ఆశ్రయం సంపాదించింది. ఆపై చంద్రంగాడి మీద కన్ను వేసింది. ప్రభు ఆవేశంతో లలిత మాట తడబడింది. ఏం, నేను చెప్పింది అబద్ధమా? నువ్వు వచ్చిన వెంటనే చంద్రాన్ను ఆట పట్టించలేదు? వాడు లొంగకపోయేసరికి ఆ వల నా మీద విసిరావు. నేను నీ వల్లో పడలేదు. షటప్ అరిచింది లలిత. ఆమె మొహం పండిన టమాటాలా మారిపోయింది. నిర్లక్ష్యంగా నవ్వాడు ప్రభు. అవును, నేను నీ వల్లో పడలేదు. ఇంకా చివరగా ఆ రవిగాడి మీద వేశావు. పూర్ ఫెలో వాడు నీ వల్లో తేలిగ్గా పడిపోయాడు. అయితే వాడికి ఈ మధ్య నీ సంగతి తెలిసినట్టుంది. కాస్త దూరంగా ఉంటున్నాడు. ఇంకా లాభం లేదనుకుని అందినంత వరకు తీసుకొని పారిపోవాలని ప్లాన్ వేశావు. అందరికీ మనసు కరిగేలా కథలల్లి నటించి వీడ్కోలు తీసుకున్నావు. కానీ నువ్వు దాటిపోకముందే నీ బండారం బయటపడింది. You rascal అంటూ అందిన వస్తువునల్లా కోపంగా అతని మీదికి విసిరేసింది లలిత. కాళికలా ఉన్న ఆమె రూపాన్ని కాస్త దడిచారంతా. క్షణ నిర్ఘాంతపోయిన ప్రభు తేరుకుని, ఛీ, ఇంకా ఎందుకు బుకాయి బుకాయింపు? నేనన్నది అబద్ధమా? ప్రభు, ఇంక నోరు పారేసుకోవద్దు ప్లీజ్. మిస్టర్ రవి, ఆ నెక్లెస్ ఖరీదెంతన్నారు? కొట్టినట్టే అడిగింది లలిత. బిత్తరపోయి చూస్తున్న రవి దాదాపు రెండు లక్షలు ఉండవచ్చు గబగబా అనేశాడు. ఏం ఇస్తావా? వ్యంగ్యంగా అన్నాడు ప్రభు. షటప్, అడిగింది నిన్ను కాదు అని రామనాథంతో, అంతేనా, ఇంకా ఎక్కువ ఉంటుందా సార్? అంది లలిత. అది కాదమ్మా ప్రభు, నేనడిగింది ప్రభు గురించి కాదు, నెక్లెస్ ఖరీదు కఠినంగా అంది లలిత.
అంతే ఉండవచ్చు, కానీ డబ్బు కోసం కాదు, అది నా భార్య నగ, అందుకే ఇంత బాధ దోషిలా అన్నాడు రామనాథం. ఆయనకా కాదు, మిగతా వాళ్లకు కూడా లలితతో మాట్లాడాలంటేనే ఓ విధమైన దడగా ఉంది. మాటకు ముందు అధికారం చెలాయించే ప్రభు కూడా ఆ అమ్మాయి షటప్ లాంటి మాటలన్నా నోరు మూసుకుని ఉండిపోయాడు. మీ ఫోన్ ఉపయోగించుకుంటున్నాను అనేసి విసురుగా ఓ నెంబర్ డయల్ చేసింది లలిత. అందరూ బిగుసుకుపోయి ఓ సీరియస్ డిటెక్ట్ మూవీ చూస్తున్నట్టు నిల్చుండిపోయారు. కాసేపు అవస్థపడ్డాక లైన్ దొరికింది. హలో రామదాస్ గారు, నేనండి బేబీని. ఎస్. ఆ డాడీ ఊళ్ళోనే ఉన్నారుగా? ఓ, మీరు వెంటనే టూ ల్యాక్స్ కరెన్సీ తీసుకుని బయలుదేరండి. Yes, very urgent. నేను వచ్చాక వివరాలు డాడీకి చెప్తాను. ఎలాగైనా ఈ సాయంత్రానికి మీరు ఆ డబ్బు తేవాలి, అందుకే ఫ్లైట్లో వచ్చేయండి. ఎస్, మీరు రావాల్సిన అడ్రస్ నోట్ చేసుకోండి అంటూ రామనాథం ఇంటి అడ్రస్ అది చెప్పి టక్కున ఫోన్ పెట్టేసింది లలిత. బిత్తరపోయి నిల్చున్న వాళ్ళకేసి నిప్పులు కురిసేలా చూస్తూ, జరిగిన దానికి నేనెంతో సిగ్గుపడుతున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో ఒక క్షణం కూడా ఇక్కడుండను. కానీ ఇప్పుడు నేను మీకు బందీని, అందుకే కొంతసేపు ఉండక తప్పదు అంటూ గదిలోకెళ్ళి దడాలన తలుపు మూసుకుంది. శిలలైన వారంతా మంత్రజలం పడగానే బిలబిల్లాడుతూ కదిలినట్టు ఆమె అటు వెళ్ళగానే స్పృహలోకొచ్చారు. ఎవరికి ఫోన్ చేసింది? అసలు ఈ అమ్మాయి ఎవరు? నిజంగానే ఈమె కోసం ఎవరైనా వస్తారా డబ్బు తీసుకుని? అయితే అంత స్థితిపరురాలు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? లేకపోతే ఇది ఒక నాటకమా అన్న ప్రశ్నలు వాళ్ళని పురుగుల్లా తొలిచేస్తున్నాయి. అయినా ఎవరూ మాట్లాడలేదు. మధ్యాహ్నం అయిపోయింది. లలిత ఒక్కసారి కూడా బయటికి రాలేదు. అలా వీధి మీద పిల్లల గదిలో తలుపులు బిగించుకుని ఉండిపోయింది. లక్ష్మి ఎన్నో విధాలా బతిమాలింది తలుపు తీయమని. కానీ లలిత తీయలేదు. ఎవరికి వారే అందరూ ఏదో తప్పు చేసినట్టుగా తప్పుకు తిరుగుతున్నారు. లలిత మాత్రం అన్నం నీళ్లు లేకుండా ఆ గదిలో పడుకుని ఏడుస్తూనే ఉంది. సాయంత్రం ఐదు గంటలయ్యింది. ఎవరి పనుల్లో వారున్నారు. మగవాళ్ళెవరూ బయటికెళ్లలేదు. అదే సమయంలో వీధిలో ఓ ట్యాక్సీ వచ్చి ఆగింది. ఆ వెంటనే హారన్ మోగింది. గుమ్మంలో ఉన్న రాముడు కారు దగ్గరికి వెళ్ళి ఎవరు కావాలండి అని అడిగాడు వినయంగా. ఇది రామనాథం గారిల్లేనా? హుందాగా అడిగిందో గొంతు. అవును రండి, అయ్యగారు లోపలున్నారు అంటూ ఆహ్వానించాడు రాముడు. అతనికి లలిత చెప్పిన వ్యక్తి ఈయనే కాదు కదా అనిపించింది. ఆ ట్యాక్సీలోని వ్యక్తి మెల్లగా దిగాడు. ఆరడుగుల మనిషి, ఫుల్ సూట్లో ఉన్నాడు. కోటు జేబులో నుంచి గడియారం చైన్ తొంగి చూస్తుంది. గోల్డెన్ ఫ్రేమ్ గ్లాసెస్, చేతిలో వాకింగ్ స్టిక్, ఇవన్నీ అతని వైభవాన్ని చాటుతున్నాయి. రండి వినయంగా ఆహ్వానించాడు రాముడు. అలవోగ్గా తల ఊపి హుందాగా లోపలికొచ్చాడా నడివయస్కుడు.
అప్పటికే అంతా హాల్లోకి చేరిపోయారు. నా పేరు రామనాథం, మీరు? అన్నాడు రామనాథం అతన్ని ఆహ్వానిస్తూ. నా పేరు రఘునాథరావు, రాజా రఘునాథరావు అని కూడా అంటారు. బైది బై. ఆయన మాట పూర్తిగానే లేదు. తుఫానులా వచ్చి ఆయన్ని చుట్టేసింది లలిత. గదిలో పడి తిండి తిప్పలు లేక ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిన ఆమెకి ఆయన మాట వినిపించి ప్రాణం లేచొచ్చినట్టయింది. తిరిగి దుఃఖం కంట కట్టలు తెంచుకుంది. డాడీ అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది. కూతుర్ని అలా చూస్తున్న ఆయనకి ఊపిరి ఆగినట్టయింది. క్షణం కొయ్యబారిపోయాడు. మరుక్షణం తేరుకుని, what happened baby, what is the matter ఆమెను కుదిపేస్తూ అన్నాడు. లలిత మాట్లాడలేదు. అలా ఏడుస్తూనే ఉంది. రఘునాథరావు అలా కూతురి వైపు నిమురుతుండిపోయాడు. కూర్చోండి సార్, మెల్లగా అన్నాడు రవి. అంతా నిర్ఘాంతపోయి చూస్తున్నారు. ఏమిటి మిస్టర్ రామనాథం, ఏం జరిగింది? బేబీ ఎందుకిలా ఏడుస్తుంది? అయినా మా అమ్మాయి ఇక్కడెందుకుంది? అయోమయంగా అన్నాడు రఘునాథరావు. కూర్చోండి రఘునాథరావు గారు, పాలిపోయిన మొహంతో అన్నాడు రామనాథం. తప్పనిసరిగా కూర్చుని కూతుర్ని పక్కన కూర్చోబెట్టుకున్నాడు ఆయన. లక్ష్మి రెండు కప్పుల్లో కాఫీ తెచ్చింది. అందుకోబోయిన తండ్రి నాపేసింది లలిత. ఏమ్మా? డాడీ, ఇక్కడ మంచినీళ్ళు కూడా తాగొద్దు మనం, పదండి వెళ్ళిపోదాం, డబ్బు తెచ్చారుగా, కళ్ళు తుడుచుకుంటూ అంది. ఆ బ్యాగు ఆమె చేతికి అందించాడు తండ్రి. ఇదిగో సార్ మీ డబ్బు, లెక్క పెట్టుకోండి అంటూ విసురుగా బ్యాగుని రామనాథం ముందు పడేసింది. ఆయన మొహం మరీ పాలిపోయింది. రండి డాడీ, తండ్రి చేయి పట్టి గుంజింది లలిత. అయోమయంగా చూశాడాయన. దయచేసి నా మాట వినండి, మెల్లగా అన్నాడు రామనాథం. ఇంకా ఏం వినాలి? అన్నవి చాలవా? కొట్టినట్లే అంది లలిత. అది కాదమ్మా. ఇంకేం మాట్లాడొద్దు సార్, లేండి డాడీ, ఉద్రేకంగా అంది. అసలేం జరిగిందమ్మా? అనునయంగా అన్నాడు రఘునాథరావు. ఇంకా ఏం జరిగిందంటారేమిటి డాడీ, వీళ్ళు నా మీద దొంగతనం మోపి నానా మాటలు అన్నారు. మళ్ళీ దుఃఖం తన్నుకొచ్చింది లలితకి. నీ మీద దొంగతనం మోపారా? ఎవరు? ఎవరా వెధవలు? గబాలం లేచి అన్నాడాయన. కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. వీళ్ళే డాడీ, వీళ్ళింట్లో ఏదో నెక్లెస్ కనిపించటం లేదట, అది నేనే తీశానని. స్కౌండ్రల్స్, నువ్వు నగ దొంగిలించావన్నారా? ఎంత ధైర్యం! ఇలాంటి బోడి నగలు మా ఇంటి నిండా ఉన్నాయని నువ్వు చెప్పలేదు? తండ్రి కోపానికి లలిత కూడా కాస్త బెదిరింది. పోన్లేండి డాడీ, ఎవరి పాపం వాళ్లదే. ఏది ఏమైనా కొన్నాళ్ళు నాకు ఆశ్రయం ఇచ్చారు, తమలో ఒకరిగా చూసుకున్నారు. అందుకే వాళ్ళ వాళ్ళనింతటితో వదిలి మనం పోదాం పదండి అంది. నీకు ఆశ్రయం ఇచ్చారా? అసలు నువ్వు ఇక్కడెందుకున్నావు? ఊటి నుంచి ఎప్పుడొచ్చావు? నీ ఫ్రెండ్స్ అంతా ఏరి? ప్రశ్న మీద ప్రశ్న వర్షంలా కురిపించాడు రఘునాథరావు. అదంతా తర్వాత చెప్తాను, పదండి అంది లలిత కళ్ళు తుడుచుకుంటూ. All right. ఊహ తెలిసినప్పటి నుంచి కంటినీరంటే తెలియని నా బిడ్డని ఇంతలా ఏడిపించారు. నిజానికి మీరు చేసిన ఈ అవమానానికి పరువు నష్టం దావా వేసి ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించేవాణ్ణి. కానీ మా బేబీ వద్దంది, అందుకే ఇంతటితో వదులుతున్నాను కఠినంగా అన్నాడాయన.
పులుల్లాంటి వాళ్లంతా పిల్లుల్లా అయిపోయారు. ఆయన మాటలకి జవాబు చెప్పడానికి కానీ ఖండించటానికి కానీ ఎవరికీ ధైర్యం చాలలేదు. ఎవరి చేత ఎన్నడూ పల్లెత్తు మాటైనా పడని రామనాథం కూడా నిర్ఘాంతపోయి నిల్చుండిపోయాడు. వాళ్ళలా ఉండగానే కమాన్ బేబీ అంటూ కూతురి చేయి పట్టుకుని చరచరా నాలుగడుగులు వేశాడు రఘునాథరావు. రవి కాస్త తేరుకుని, లలిత ప్లీజ్ క్షణం ఆగండి, ఒక్క మాట వినండి అన్నాడు అభ్యర్థనగా. చివ్వున వెనుతిరిగింది Lalitha. My name is not Lalitha, I'm Malinidevi, M A, understand? కఠినంగా అనేసి మహారాణిలా అడుగులు వేసుకుంటూ వీధిలో ఉన్న కారు ఎక్కి కూర్చుంది. డ్రైవర్ డోర్ లాగాడు. గుడ్ బై మిస్టర్ రామనాథం అనేసి తను కారెక్కాడు రఘునాథరావు. మరుక్షణం కారు దుమ్ము రేపుకుంటూ క్షణాల్లో కనుమరుగైపోయింది. రామనాథం జరిగిన దానికి కృంగిపోయాడు. జీవితంలో ఇంత అవమానం ఏనాడూ పొందలేదాయన. ఈనాడు ఇలా చచ, అసలు ఇదంతా ఆ ప్రభు మూలంగానే జరిగింది. నిజానిజాలు తెలుసుకోకుండా తను గంగిరెద్దులా తలూపాడు. అయినా ఆ నగ ఏమైనట్టు? అంత కలిగినింట పిల్ల తన ఇంటికెందుకొచ్చినట్టు అన్న ప్రశ్నలు మళ్లీ చుట్టుముట్టాయి ఆయన్ని. రవి మరీ సిగ్గుపడిపోతున్నాడు. అసలు తన సంస్కారం ఏమైంది? ఆమెను ప్రభు ప్రేమించాడని తెలుసు తనకి, లలిత తిరస్కరించిందని తెలుసు. అలాంటప్పుడు ఇది ప్రభు అల్లిన కథ అని తాను ఎందుకు అనుమానించలేదు? అయితే నగ అతనికి అంత అగమ్యగోచరంగా ఉంది. ప్రభు రక్తం ఉడికిపోతుంది. చచ, ఏమిటి ఆయన అలా అవాకులు చవాకులు పేలుతుంటే నోరు పడిపోయినట్టు ఉండిపోయారంతా. అయినా అంత కోటీశ్వరుడి కూతురు, పోస్ట్ గ్రాడ్యుయేటు అయినా ఆవిడ ఇన్ని కథలల్లి ఇంత దూరం ఎందుకొచ్చినట్టు? ఇలా ఉన్నాయి అతని ఆలోచనలు. లక్ష్మి, ఆ నగ ఏమై ఉంటుందంటావు అన్నాడు రాముడు తోటలో మల్లెపూలు కోస్తూ. గదిలో కూర్చున్న రవి చెవులు నిక్కించాడు. ప్రభుబాబే దాచుంటాడు ఖచ్చితంగా అందామె. చచా, అవును బావా, లలితమ్మంటే ఆయనకి మొదట్నుంచి మక్కువ. అందుకు ఆవిడ ఒప్పుకోలేదు. ఎలాగైనా ఆమె మీద కసి తీర్చుకోవాలనుకున్నాడు. అందుకే ఆ రాత్రి అంత ఘోరం చెయ్యబోయాడు. కానీ దానితో ఆమెకేం కాలేదు గాని తనకే తట్టుకోలేని అవమానం జరిగింది. ఇంకిలా కాదని ఎలాగైనా ఈ ఇంట్లోంచి ఆమెను పంపేయాలని ఇలా ప్లాన్ చేసుంటాడు. తను ఊహించిందంతా వివరించింది లక్ష్మి. రాముడు కూడా ఆలోచనలో పడ్డాడు. రవి విసురుగా లేచాడు ప్రభు మీద యుద్ధానికి. అయితే అతనిలోని సంస్కారం తొందరపడకు అని హెచ్చరించటంతో తిరిగి మంచం మీద కూలబడిపోయాడు. ఆ రోజు ఇంట్లో ఏదో జరగరానిది జరిగినట్టు అతి నిశ్శబ్దంగా ఉంది. ఎవరికి వారే తమకే ఆ అవమానం జరిగినట్టు బాధపడసాగారు. పేరుకు భోజనం ముందు కూర్చుని లేచారు. అతి భారంగా తెల్లవారింది. ఉదయకాంతి చూశాక వాళ్ళ మనసులు కాస్త తేలికపడ్డట్టయ్యాయి.
ఎవరి పనుల్లో వారు మునిగిపోయారు. ఆదివారం కావడాన పిల్లలు స్నానానికి బద్దకిస్తుంటే లక్ష్మి బతిమాలుతుంది. భీముడు వంట పనిలో ఉన్నాడు. రామనాథం పేపర్ చూస్తున్నాడు. పది గంటల వేళ వీధిలో ఆటో ఆగింది. లక్ష్మి దొడ్లోంచే తొంగి చూసింది. సుభద్ర, చంద్రం లోనికొస్తున్నారు. చేతిలో పనినొదిలేసి పరిగెత్తుకు వచ్చింది లక్ష్మి. ఓ, చంద్రం అప్పుడే వచ్చేశారే అన్నాడు రామనాథం పేపర్ పక్కన పడేసి నవ్వుతూ. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే ఆయన మనసులోని విచారం తాత్కాలికంగా తొలగింది. వచ్చేశాం డాడీ, సుభద్ర ఒక్కటే గొడవ, లలిత ఒక్కతే ఉంది నవ్వుతూ అన్నాడు చంద్రం. రామనాథం మొహం క్షణం నల్లబడింది. ప్రయాణం బాగా జరిగిందా అన్నాడు మాట మారుస్తూ. ఆ, బాగానే జరిగింది డాడీ అన్నాడు చంద్రం. ఏమ్మా సుభద్ర, దర్శనం ఎలా అయింది? జనం బాగా ఉన్నారా అన్నాడు మేనకోడలితో. బ్రహ్మాండంగా దర్శనం అయింది మావయ్య. అయితే జనం మాత్రం ఓహ్ చెప్పలేను. అందులోనూ సమ్మరేమో, ఎక్కడ చూసినా విద్యార్థులే గలగలా చెప్పింది సుభద్ర. రామనాథం నవ్వాడు. సరే, లోపలికెళ్ళి కాస్త టీ అది తాగి స్నానాలు చేయండి. అలాగే మావయ్య, ఇదిగో ప్రసాదం అన్నట్టు మావయ్య, మన ఇంటి పక్కన ఓ పిలక మాస్టారు ఉండేవారు గుర్తుందా? అనుకోకుండా ఆయన కనిపించారు. మమ్మల్ని చూసి అదేమిటమ్మా నన్ను పిలవకుండానే పెళ్లి చేసేసుకున్నావు అన్నారు. పెళ్లి కాలేదని చెప్పడానికి చచ్చే సిగ్గేసిందనుకో, కాస్త సిగ్గుగా అంది సుభద్ర. మళ్ళీ నవ్వాడాయన. లక్ష్మి కాఫీలు అందించింది. అన్నట్టు లక్ష్మి, ఇదిగో నీ సవరం అంటూ ఓ సవరం తీసి లక్ష్మికిచ్చింది సుభద్ర. ఆ తర్వాత పిల్లలకి బొమ్మలు, భీముడికి రుద్రాక్షలు, రవికి ఏదో నవల, ప్రభుకి సిగరెట్ కేస్ అన్నీ తీసి ఇచ్చింది. ఏమిటి, తిరుపతి నుంచి సిగరెట్ కేసు కూడా తెచ్చావా నవ్వుతూ అన్నాడు రవి. మేం తిరుపతి మాత్రమే కాదు డాక్టర్ గారు, ఇంకా చాలా చోట్లకెళ్ళాం తను నవ్వుతూ అంది సుభద్ర. ఏ ఏ ఊళ్ళెళ్ళ ఊళ్ళెళ్ళారు కుతూహలంగా అంది లక్ష్మి. చెప్తాను గాని ముందు లలితమ్మని పిలు అంది సుభద్ర. లక్ష్మి గతుక్కుమంది. భయంగా రామనాథం వంక చూసింది. ఆ ముందు స్నానాలు కానీయండమ్మా అన్నాడు రామనాథం మాట తప్పిస్తూ. పర్వాలేదు మావయ్య, ఈ నవలంటే ఆమెకి చాలా ఇష్టం అని, ఇదిగో టీచరమ్మ తొందరగా రావాలి అంటూ అరిచింది సుభద్ర. అమ్మాయి గారు నీళ్లు తోడాను కంగారుగా అంది లక్ష్మి. అరే ఉండు లక్ష్మి, అమ్మా లలితమ్మ తల్లి, సహస్రం చదివితే గాని బయటికి రావా అంది సుభద్ర. ఈసారి బదుల్లేదు. అరే మాలినీదేవి, నీ బండారమంతా మా బావకి చెప్పేశాను, ఇంక నువ్వు ధైర్యంగా రావచ్చు. సుభద్ర, ఏ ఏ ఊళ్ళెళ్ళారు అన్నాడు రవి. అది సరే, లలిత ఇంట్లో లేదు అంది సుభద్ర రవితో. అతను నోటమాట రానట్టు మౌనంగా ఉండిపోయాడు. సుభద్ర గుండె జల్లుమంది, ఏదో కీడును శంకిస్తున్నట్టు. మామయ్య, లలిత ఇంట్లోనే ఉందా అంది. ఆయన మాట్లాడలేదు. ప్రభు దిక్కులు చూస్తూ నిల్చున్నాడు. హఠాత్తుగా ఆ వాతావరణంలో మార్పొచ్చింది. అందరి ముఖాల్లోని నవ్వు మంత్రించినట్టు మాయమైంది. స్నానానికి నీళ్లు అంటున్న లక్ష్మి చేతిని విదిలించి కొట్టింది సుభద్ర. స్నానం తర్వాత, ముందు నాకు లలిత ఎక్కడుందో చెప్పాలి అంది కఠినంగా. వెళ్ళిపోయారు అంది లక్ష్మి మెల్లగా. వెళ్ళిపోయిందా? త్రుళ్ళిపడింది సుభద్ర. అవును. ఎక్కడికి? వాళ్ళ ఊరు. వాళ్ళ ఊరా? ముఖం చిట్లిచ్చింది సుభద్ర. అవునమ్మా, మద్రాసు. మద్రాసా? కొయ్యబారిపోయింది సుభద్ర. అవును, వాళ్ళ నాన్నగారు వచ్చి తీసుకెళ్లారు. ఈసారి మరింత తెల్లబోయింది సుభద్ర. అసలేం జరిగిందో వివరంగా చెప్పండి. లలితని వాళ్ళ నాన్నగారు తీసుకెళ్లడం ఏమిటి? ఆయనకి తనిక్కడ ఉన్నట్టే తెలియదే. తెలియదు, కానీ ఆవిడే పిలిపించారు అంది లక్ష్మి. ప్రభు దోషిలా తల వంచుకున్న పద్ధతి చూసి హడలిపోయింది సుభద్ర. కొంపదీసి అన్నయ్య మళ్ళీ ఏమైనా? ఆమె కంఠం భయంతో వణికింది. చాచా, అదేం కాదు కంగారుగా అన్నాడు రామనాథం. మరి? లక్ష్మి జరిగింది వివరంగా చెప్పింది. నిర్ఘాంతపోయిన సుభద్ర వెంటనే కుప్పకూలిపోయింది. లలిత నెక్లెస్ దొంగిలించిందా అన్న మాటలు అప్రయత్నంగా ఆమె నోటి నుంచి వెలువడ్డాయి. అవును వదినా, అమ్మ రవ్వల నెక్లెస్ కోసం టీచర్ గదిలోకి వెళ్ళటం ప్రభు బావ చూశాడట. అప్పుడు అందరూ మా టీచర్ని అడిగారు. ఆవిడ కోపం వచ్చి నా పెట్టె చూసుకోండి అన్నారు. దొంగ సొమ్ము పెట్టెలో దాస్తారా అన్నాడు బావ. అప్పుడు మా టీచర్కి ఎంత కోపం వచ్చిందో తెలుసా? వెంటనే అన్నీ బావ మీదికి విసిరి వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసింది. పాపం బోల్డ్ బోల్డ్ సేపు ఏడ్చారు కూడా. యాక్షన్తో చెప్పారు విజయ, విమల. కొయ్యబారిపోయిన సుభద్ర రెండు చేతుల్లోనూ ముఖం కప్పుకుని బోరుమంది. సుభద్ర ఎందుకు ఏడుస్తుందో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఐదు నిమిషాల తర్వాత తనని తాను కంట్రోల్ చేసుకుని తలెత్తి ఓసారి అందరికేసి చూసింది. అందరూ దోషుల్లా తలలు దించుకున్నారు. ఒక్కళ్ళు ఆమె కేసి చూడలేకపోతున్నారు. లలిత దొంగ కాకపోవచ్చు అని అందరికీ తెలుసు, కానీ నగ ఏది? అందరి మనసుల్లోనూ మళ్ళీ అదే ప్రశ్న. మామయ్య, హఠాత్తుగా అంది సుభద్ర. రామనాథం తలెత్తి చూశాడు. మీ నెక్లెస్ ఎక్కడికి పోలేదు కఠినంగా అంది సుభద్ర. త్రుళ్ళిపడి చూశారంతా. ఏమిటమ్మా నువ్వనేది? అయోమయంగా అన్నాడు రామనాథం. అవును మావయ్య, ఆ నెక్లెస్ నా దగ్గరుంది. ఇదిగో చూడండి. మీ కళ్ళకేవో మసకలేసి ఉండాలి, లేకపోతే ఇంత మెరుస్తున్న రవ్వలు మీకెందుకు కనిపించవు? తన మెళ్ళోని నెక్లెస్ చూపిస్తూ అంది సుభద్ర. కొయ్యబారిపోయారంతా. అది నువ్వు తీసుకెళ్ళావా? తడారిన గొంతుతో అన్నాడు రామనాథం. అవును మావయ్య, ఆ సంగతి అన్నయ్యకు కూడా తెలుసు. అంటే కావాలనే వాడు మీ దగ్గర ఆ సంగతి దాచాడన్నమాట. అన్నయ్య, నిన్ను అన్నయ్య అని పిలవడానికే నాకు సిగ్గుగా ఉంది. చదివావు మళ్ళీ ఇక్కడ చదువులు చాలవని విదేశాలకు వెళ్ళి. ఎందుకు సంస్కారం లేని చదువులు ఎందుకు అన్నయ్య? అయినా తనేం అపకారం చేసింది నీకు? నువ్వు కోరినట్టు నీతో లేచి రాలేదనా? ఆవేశంగా అంది సుభద్ర.
ప్రభు మొహం కత్తివేటికి నెత్తురుబొట్టు లేనంతగా పాలిపోయింది. I'm sorry Subhadra గొణిగినట్టుగా అన్నాడు. చేసిందంతా చేసి ఇప్పుడు సారీ చెప్తున్నావా? మొన్నటికి మొన్న ఆమె జీవితాన్ని కాలరాయ ప్రయత్నించావు. ఏ దేవుడో అడ్డుపడబట్టి గాని లేకపోతే ఆమె జీవితం ఏమయ్యేది? ప్రభు తల ఎత్తలేదు. ఆ రోజు తిరుపతి వెళ్లే రోజు నెక్లెస్ తీసి చంద్రం తనకివ్వడం, అంత ఖరీదైన నగ మెళ్ళో వేసుకోవటం అంత మంచిది కాదని తను పెట్టెలో పెట్టడం, అన్నగారు అసలు ఆ నగ తీసుకెళ్లడమే మంచిది కాదని వారించటం, ఇంత పెద్ద మగాడుండగా ఏం భయం లేదు అని చంద్రం అనటం పూసగుచ్చినట్టుగా చెప్పింది సుభద్ర. రవి నిప్పులు కురిసేలా చూశాడు ప్రభుకేసి. రామనాథం నిర్ఘాంతపోయాడు. అయినా ఇంత ఖరీదైన వస్తువు తీసుకెళ్లేటప్పుడు కాస్త చెప్పి తీసుకెళ్లకూడదు? చంద్రం మీద విసుక్కున్నాడు రవి. అంతా వింటూ నిర్ఘాంతపోయి నిల్చుండిపోయిన చంద్రం అతని మాటలకి కస్సుమని లేచాడు. చాలే వెధవ నిర్వాకం, ఇంట్లో ఓ వస్తువు కనిచ కనిపించకపోతే ఎవరి మీదకి పడితే వాళ్ళ మీదికి దొంగతనం తోసేయడమేనా అంటూ మండిపడ్డాడు. ఊరుకోండర్రా, ఇందులో అందరి తప్పు ఉంది భారంగా అన్నాడు రామనాథం. I'm really sorry Subhadra అంటూ చెరచెర వీధిలోకి వెళ్ళిపోయాడు ప్రభు. ఛీ, ఎంత పనయింది పాపిష్టిదాన్ని, ఇదంతా నా మూలంగానే జరిగింది, ఇంక నన్ను జన్మలో క్షమించదు అంటూ వాపోయింది సుభద్ర. ప్రభు ఎంతలేసి మాటలంది లక్ష్మి చెప్తుంటే వణికిపోయింది. అయితే వాళ్ళ నాన్నగారు ఊరుకున్నారా అంది ఆశ్చర్యంగా. అయ్యో, కోపంతో ఇంతెత్తున లేచారు, పాపం ఆవిడే నచ్చచెప్పి తీసుకెళ్లారు అంది లక్ష్మి. సుభద్ర నిస్సత్తువుగా కూలబడిపోయింది. భారంగా నిట్టూరుస్తూ ఆ డబ్బేది మామయ్య అంది. ఇనప్పెట్టెలో ఉంది, రేపు ఆమెకు పంపేద్దాంలే అనునయంగా అన్నాడు రామనాథం. పోన్లే మామయ్య, దాని మనసు నొప్పించామనే గాని ఈ రెండు లక్షలు మనం పంపినా పంపకపోయినా వాళ్ళకి లెక్కలేదు. కానీ ఇంకా అంకుల్ వాళ్ళు మాత్రం నన్ను వాళ్ళింటి గడప కూడా తొక్కనీయరు భారంగా నిట్టూర్చింది సుభద్ర. ఏమిటో సుభద్ర, అందరం చి అందరం చిత్రంగా మైకంలో పడిపోయాం. ఇంతకీ నా రోజులు బాగాలేవు. లేకపోతే ఎవరి చేత పల్లెత్తు మాట పడని నేను ఆ పిల్ల తండ్రి చేత ఎన్ని మాటలు పడ్డాను దాదాపు కళ్ళనీళ్ల పర్యంతంగా అన్నాడు రామనాథం. సారీ మావయ్య, నేను కూడా కాస్త తొందరపడ్డాను, క్షమించు. కానీ నా మూలంగా మాలిని కళ్ళు తుడుచుకుంటూ అంది సుభద్ర. సుభద్ర, ఆ అమ్మాయికి నీకు తెలుసా? కుతూహలంగా అడిగాడు రామనాథం. ఆయనకి లలిత వెళుతూ అన్న మాటలు, సుభద్ర మాలిని అని పిలవటం గుర్తొచ్చింది. ఆ ప్రశ్నకి సుభద్ర ఏం చెప్తుందో అన్నట్టు అంతా చెవులు రిక్కించి మరీ వింటున్నారు. ఎప్పుడొచ్చాడో ప్రభు కూడా తన గదిలో కూర్చుని వింటున్నాడు. రవి సరే సరి. చంద్రం మాత్రం మౌనంగా కూర్చుని ఉన్నాడు. అతని కళ్ళల్లో అంతులేని బాధ కనిపిస్తుంది. చెప్పమ్మా, ఆ మాలిని ఎలా తెలుసు నీకు అన్నాడు రామనాథం మళ్ళీ. ఆయన ప్రశ్నకి పేలవంగా నవ్వింది సుభద్ర.
మాలిని నాకెలా తెలుసు అని కదూ మావయ్య అడిగాం, చెప్తాను విను. మాలిని నా ప్రాణ స్నేహితురాలు, జమీందారు రఘునాథరావు గారి ఏకైక ముద్దుబిడ్డ. మంచినీళ్ళైనా ముంచుకు తాగనక్కర్లేనంత గారాబంగా పెరిగింది. జమీలు పోయినా జమీందారు హోదా వాళ్ళింట్లో కొట్టొచ్చినట్టు ఇప్పటికీ కనిపిస్తుంది. బుద్ధిలో కర్ణుడి చెల్లెలు, ఎవరి కష్టాలని చూడలేదు. అందుకే తనకిన్ని బాధలు. క్షణం ఆగింది సుభద్ర. చెప్పు ఆదుర్దాగా అన్నాడు రామనాథం. మాలిని ఇక్కడికి అసలు నా మూలంగానే వచ్చింది. నీ మూలంగానా? ఆశ్చర్యంగా అడిగాడు రామనాథం. అవును మావయ్య, ఎన్నడూ ఉన్న ఊర్ని, కన్న తండ్రిని, పెంచిన మేనత్తని విడిచి ఉండని తను నా కోసం ఇంత దూరం ఓ టీచర్ టీచర్గా వంకబెట్టుకుని వచ్చింది. వాళ్ళ వాళ్ళతో ఏం చెప్పిందో తెలుసా? ఫ్రెండ్స్తో కలిసి ఊటీ వెళుతున్నానని ఎలాగో ఒప్పించి వచ్చింది. ఎందుకు? నిర్ఘాంతపోయాడు రామనాథం. అది చెప్పాలంటే మాలిని గురించి, వారి కుటుంబం గురించి చెప్పాలి భారంగా అంది సుభద్ర. చెప్పు సుభద్ర ప్లీజ్ అభ్యర్థనగా అన్నాడు రామనాథం. అయితే వినండి అంటూ మొదలుపెట్టింది సుభద్ర. అంతా కుతూహలంగా వినసాగారు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.